Doctor Chintalapudi Suryanarayana Thomas గత కొన్ని సంవత్సరాలుగా ఉచిత వైద్య సేవలు చేస్తూ ఆహారం, వస్త్రాలు పంచుతూ అనేక సహాయ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వీరి సేవలను గుర్తించిన మానవ హక్కుల కౌన్సిల్ జాతీయ రాష్ట్ర కార్యవర్గం వీరిని కాకినాడ జిల్లా మానవ హక్కుల కౌన్సిల్ సెక్రటరీగా నియమించారు. జాతీయ అధ్యక్షులు కె ఆనంద్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొత్తాలి గౌరీనాయుడు, దళిత సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు పైలి జ్యోతి, కాకినాడ జిల్లా అధ్యక్షులు దిమ్మిలి అప్పారావు కలిసి Peddapuram DSP Srihariraju, deputy superintendent of police Peddapuram మరియు Tondangi SI Jagan, sub inspector చేతుల మీదుగా ఐడెంటిటీ కార్డు అందజేశారు. ప్రజలకు రాజ్యాంగం ఇచ్చిన మానవ హక్కులకు ఏమాత్రం భంగం కలిగినా ప్రజల తరపున పనిచేయడానికి ఫోకస్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ రాష్ట్ర కార్యవర్గం సిద్ధంగా ఉంటుందని, ప్రజల తరపున మా గొంతును వినిపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా కార్యవర్గం అంతా పాల్గొన్నారు.
నమస్కారం. ఫోకస్ హ్యూమన్ రైట్ కౌన్సిల్ మానవ హక్కుల కౌన్సిల్ జాతీయ రాష్ట్ర కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు చింతలపూడి సూర్యనారాయణ థామస్. మాది కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో నేను గత కొన్ని సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉచితంగా వైద్య సేవలు, సేవా కార్యక్రమాలు, ఉచితంగా ఆహారం పంపిణీ, వస్త్రం పంపిణీలు చేస్తూ ఎన్నో రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటే ఆ యొక్క సేవా కార్యక్రమాలను గుర్తించినటువంటి human right council, focus human right council సెక్రటరీగా నన్ను నియమించినటువంటి జాతీయ అధ్యక్షులు కె ఆనంద్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు కొత్తలి గౌరీనాయుడు గారికి, కాకినాడ జిల్లా అధ్యక్షులు దింబుల అప్పారావు గారికి, దళిత సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు పైలి జ్యోతి గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. వీరందరూ కలిసి ఫోకస్ హ్యూమన్ రైట్స్ కాకినాడ జిల్లా సెక్రటరీగా నన్ను నియమించి పెద్దాపురం డిఎస్పి గారు చేతుల మీదుగా, శ్రీహరిరాజు గారి చేతుల మీదుగా, అదేవిధంగా తొండంగి ఎస్సీ గారు జగన్ గారి చేతుల మీదుగా నాకు ఐడెంటిటీ కార్డు, రాజ్యాంగం ఇచ్చినటువంటి మానవ హక్కులను ఏ విధమైనటువంటి భంగము వాటిల్లకుండా వాటికి సహాయకులుగా చేస్తూ పనిచేయడానికి ఫోకస్ హ్యూమన్ రైట్స్ జాతీయ రాష్ట్ర అదేవిధంగా జిల్లా కార్యవర్గము సిద్ధంగా ఉంది. మా గొంతును ప్రజల పక్షాన మేము వినిపిస్తామని ఈ యొక్క కాకినాడ జిల్లా కార్యవర్గం తరపున నన్ను నియమించినటువంటి ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులకు, అదేవిధంగా జాతీయ అధ్యక్షులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా రాబోయే దినంలో ఇంకా ఎన్నో రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు అనేక రకముల సహాయ సహకారాలు చేయుటకు మీ అందరి సహాయకాలు కావాలి. ఫోకస్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సెక్రటరీగా నన్ను ఏర్పాటు చేస్తున్నందుకు మీ అందరికీ, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు నా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను.